తెలుగుదేశం పార్టీకి ప్రజాస్పందన చాలా బాగుందని గన్నవరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. నా నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు 84 గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బిజెపి నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. కొంతమంది వైసీపీ పార్టీలో ఉండి కూడా నాకు మద్దతు ప్రకటించి నామినేషన్ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గన్నవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు విజయవాడ రూరల్ మండలం ప్రసాదంపాడులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారంలో భారీగా తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు గడప గడపకు వెళ్లి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను, గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరిని గెలిపించమని అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో వైసీపీ why not 175 అని చెప్పి తర్వాత సిద్ధం అని యాత్ర మొదలుపెట్టారని అన్నారు. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి ముందుకు వస్తే తప్ప బాగుపడదని తెలిపారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు మళ్లీ ఈ ప్రభుత్వం వస్తే ఇప్పటికే 13 లక్షల కోట్ల అప్పులు చేసి నడిపిస్తుందని, ఇక ముందుట కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చే పరిస్థితి లేదని ఆరోపించారు. ఈ ప్రభుత్వం అన్ని తప్పులు చేసిందని వైసీపీ నాయకులు వాడే భాష, బూతులు విని జనం విసిగిపోయారని మండిపడ్డారు. అభివృద్ధి చూస్తే అటకెక్కించారని, కేవలం సంక్షేమంతో గట్టెక్కేద్దాం అని అనుకుంటున్నారని, దానిలో కూడా స్పష్టత లేదని వ్యాఖ్యానించారు. సంక్షేమ పథకాలు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అందరికీ ఎట్టి పరిస్థితుల్లోనూ అందాలని అన్నారు. అభివృద్ధిని పక్కన పెట్టి రాష్ట్రం అప్పులు కొలువుగా మారింది. రానున్న కాలంలో రాష్ట్ర భవిష్యత్ ప్రశ్నార్థకరంగా మారిందని ఆరోపించారు. గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరవేయటం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసి 84 పంచాయతీల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, అలాగే వైసీపీలో కూడా ఉండి నాకు మద్దతు ప్రకటిద్దామని నామినేషన్ కార్యక్రమానికి చాలామంది వచ్చిన పరిస్థితి, ముఖ్యంగా యూత్ వాళ్ళందరూ కూడా మీడియా ముఖంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో why not 175 అని ఫస్ట్ చెప్పి తర్వాత రెడీ అనే పరిస్థితికి వచ్చారు. సిద్ధమంటే రెడీ అనేనా? అంతే కదా. Why not 175 అంటే 175 మాకే ఎందుకు కాకూడదని. Why not 175 వల్ల రెడీ అయింది. ఇప్పుడు ఈ రెడీ వల్ల ఏమవుతుంది అనేది ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయించే పరిస్థితి దాదాపు 20 రోజుల్లో తెలుస్తుంది. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్ప ఇక ఏమాత్రం ముందుకెళ్లే పరిస్థితి లేదని రాష్ట్ర ప్రజలందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా, ఈ కులం ఆ కులం లేకుండా సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం ఉంటే ఇక అప్పుల పాలు అయిపోవటం, 13 లక్షల కోట్లు 20 లక్షల కోట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. కేంద్ర ప్రభుత్వం కూడా అప్పులు ఇచ్చే పరిస్థితి ఉండదు. అన్ని స్థాయిల్ని ఈ ప్రభుత్వం దాటేసింది, అన్ని తప్పులు చేసేసింది. భాష, బూతులు, ఇది జనం విసిగిపోయారు. అలాగే అభివృద్ధి శాంతం అటకెక్కిచ్చారు. కేవలం సంక్షేమంతో గట్టెక్కుదాం అనుకుంటున్నారు. అదన్నా కరెక్ట్గా చెప్పకుండా మేము రెడీ అని, మేము why not 175 అని అంటున్నారు. సంక్షేమ పథకాలు ఎట్టి పరిస్థితుల్లో బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిందే. అలాగే అభివృద్ధి కూడా చేయాల్సిందే. అభివృద్ధిని పక్కన పెట్టేసి రాష్ట్రం అప్పుల కొలిమిలాగా అయిపోతే ఫ్యూచర్లో అప్పు దొరకని పరిస్థితులు వస్తాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల గతి, వాళ్ళ పరిస్థితి ఏంటనేది వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం వచ్చేసిన సందర్భం. అలాగే పోలీస్ శాఖకి అన్నీ కట్ చేస్తారు, అన్ని టైంకి రావట్లా. ఈ వర్గం ఆ వర్గం లేదు. అలాగే ఈ ప్రభుత్వంలో ఈ శాఖ ఆ శాఖ అని లేదు, అన్ని శాఖల డబ్బులు సంక్షేమానికి మళ్ళించారు. ఈ ప్రభుత్వం దివాళా తీసే దిశగా పనిచేసే స్థితికి వచ్చేసింది. అదృష్టవశాత్తు ఎన్నికలు వచ్చినాయి ఆ టైం వచ్చేపటికి. రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలంటే ఆ రోజున 1995లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా చిన్న వయసులోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన అనుభవంతో 5 రెట్లు బడ్జెట్ని పెంచాడు, 52,000 కోట్లు తీసుకెళ్ళాడు. ఈ ప్రభుత్వం 11 లక్షల కోట్ల అప్పులు పెంచింది, మైనస్లో ఉంది ప్రభుత్వం, రాష్ట్ర ఖజానా. ఇది బాగుపడాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు కలగాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, పడిపోయిన అసలు రేట్లు పెరగాలన్నా, అలాగే ఇది ఒకటని కాదు, అన్ని ఈవెంట్లు వ్యాపారస్తులు హ్యాపీగా లేరు, ఉద్యోగస్తులు హ్యాపీగా లేరు, ఉపాధి అవకాశాలు లేవు, భవన నిర్మాణం కుదేలైపోయింది. ఇలా మీరు ఏ రంగం చూసుకున్నా అన్ని రంగాల్లో అధమ స్థానానికి చేరిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ పైకి లాగాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో రావడం తథ్యం అనేది కావాల్సిన అవసరం ఉందని ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారని తార్కాణమే ఈ ప్రజాస్పందనని నేను భావిస్తున్నా.